అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ బేతాళ కథల్లో ఒక కథ, నలుగురు పెళ్లి కొడుకులు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరకు వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన్ని వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం వైపు నడుస్తున్నాడు. అప్పుడు శవంలో బేతాళుడు, రాజా, ఈ అర్ధరాత్రి వేళ నేను ఇంతగా కష్టాల పాలు చేస్తున్న వాడెవడైనా మీరు ఒకరికొకరు తప్పు అంచనా వేసుకున్నారేమో అన్న శంక నాకు కలుగుతుంది. మనుషులు తమ జీవితాలనే కాక తమ ఆప్తుల జీవితాలను కూడా సుఖమయ మార్గాన్ని తీర్చిదిద్దాలని ప్రయత్నించరు. నీకు తెలియంది కాదు, కానీ అందుకే చేసే ప్రయత్నాల్లో ఒక్కొక్కసారి విజయంతో పాటు అపజయం కూడా ఎదురవుతుంది. ఇక విజయానికి అపజయానికి కూడా మూల కారణము మనిషి తన తోటి వాళ్ళ గురించి వేసే అంచనాల మీద ఆధారపడి ఉంటుంది. అందుకు ఉదాహరణగా నీకేమైనా మేలు కలుగుతుందేమో అనే అభిప్రాయంతో ఒక ధనికుడి గురించి కథ చెప్తాను విను అని చెప్పాడనమాట. సుందరయ్య అనే ఒక బాగా డబ్బున్న వ్యక్తి ఉన్నాడు. అతని గురించి కథ చెప్తాను, శ్రమ లేకుండా విను అంటూ ఇలా చెప్తున్నాడు. సుందరయ్య చాలా ధనవంతుడు. ఆయనకి ఒక్కొక్క కూతురుంది. ఆమె చాలా అందగత్తె, సౌందర్యరాశి. యోగ్యుడైన వాడిని అల్లుడిగా తెచ్చుకుని తన ఆస్తినంతా అతడికి కట్టబెట్టాలని ఆయన యొక్క ఆలోచన. సుందరయ్యకు చిన్ననాటి స్నేహితులు నలుగురున్నారు. వాళ్ళ నలుగురు నాలుగు వేరు వేరు గ్రామాల స్థిరపడ్డారు. వాళ్ళ నలుగురికి కూడా తన కూతురికి ఈడుగా ఉండే కొడుకులు ఉన్నారని ఆయనకి తెలిసింది. వాళ్ళల్లో ఒకరిని తన కూతురికి చేసుకోవాలని ఉద్దేశంతో సుందరయ్య వాళ్ళుండే గ్రామానికి బయలుదేరాడు. ముందుగా ఆయన అయినాపురంలోని చంద్రకాంతుని కలుసుకున్నాడు. చంద్రకాంతుడు సుందరయ్యకు మించిన మహావైభవంతో ఉన్నాడు. ఎంతో ఆస్తి సంపాదించేశాడు. ఆయన సుందరయ్యను ఎంత అభిమానంతోనో ఆదరించాడు. చిన్ననాటి అనుభవాలు తనే గుర్తు చేశాడు. చంద్రకాంతుడు కొడుకు పుష్పకాంతుడు చాలా అందంగా ఉన్నాడు. సంస్కారవంతంగా కూడా కనిపించాడు. సుందరయ్యకు ముఖ్యంగా వాడి వినయం గుణం ఆయన్ని ఎంతో బాగా ఆకర్షించింది. మాటల మధ్య సుందరయ్య తన కూతురు ప్రసక్తి తెచ్చాడు. ఆమె పేరు విన్న చంద్రకాంతుడు, నీ కూతురు పేరు చంప అన్నావు కదూ, మా వాడికి ప్రియమైన గుర్రం పేరు కూడా అదే. ఆ గుర్రం చూడ్డానికి దేవలోకం నుంచి దిగి వచ్చిన ఉచ్చశవంలా ఉంటుంది అన్నట్టు నువ్వు మా గుర్రాల శాల చూడలేదు కదా అంటూ సుందరయ్యని తన అశ్వశాలకు తీసుకెళ్ళాడు.
అక్కడ గుర్రాలను చూసి సుందరయ్యకు నోట మాటాలేదు. తన ఆస్తంతా కలిపినా ఆ గుర్రాల శాల విలువ చేయదు, అన్ని గుర్రాలున్నాయి. అయినాపురం నుంచి సుందరయ్య మల్లాపురం వెళ్ళాడు. అక్కడ ఆయన స్నేహితుడు భద్రుడు కూడా ఎంతో అభిమానంగా ఆదరించాడు. స్నేహితుడు వస్తే మరి ఎవరు ఆదరించరు? చక్కగా అన్ని సదుపాయాలు చూశాడనమాట, పెట్టాడని. చక్కగా భోజనం పెట్టి పడుకోవడానికి పక్కలు వేసి అన్నీ చేశాడు. ఆ ఊరిలో భద్రేయుడికి పేరు ప్రతిష్టలు ఉన్నాయి. ఊళ్ళో ఏ వ్యవహారం గురించైనా అంతా వచ్చి ముందు భద్రుడికి చెప్పుకుంటారు. ఏమో మరి నీకెంత పేరు ప్రతిష్టలున్నా చంద్రకాంతుడి వైభవం మాత్రం లేదు అన్నాడు సుందరయ్య. నాకేం తక్కువ చెప్పు అన్నాడు భద్రుడు కోపంగా. నీ ఆస్తంతా కలిపి వారి గుర్రాల విలువ చేయలేదేమో అనిపిస్తుంది. 1,00,000 వరహాలు విలువ చేసే గుర్రాలు వాడి దగ్గర 15 ఉన్నాయి అన్నాడు సుందరయ్య. భద్రుడు ఒక క్షణమాగి, చంద్రకాంతుడంతా ఆర్భాటం, తన డబ్బును వస్తు రూపంలో మార్చి అందరి ముందు ప్రదర్శించాలనుకుంటాడు. తలుచుకుంటే అతనికంటే మంచివి ఒక 50 గుర్రాలు నేను కొనగలను. కానీ అందువల్ల ప్రయోజనం ఏమిటి? నా కొడుకంతా రోజు గుర్రస్వారీ చేస్తూ ఆ ప్రయోజకుడిలా తిరగడం నాకు ఇష్టం లేదు అన్నాడు. అంతేకాకుండా భద్రుడు అన్నిటికీ చంద్రకాంతుని తప్పు పట్టేశాడు. ఒంటి నిండా దాసదాసీ జనం ఉంటే ఇంట్లో వాళ్ళు బద్దకస్తులైపోతారట. ప్రతిరోజు పంచభక్ష పరమాన్నాలు తినడం వల్ల ఆరోగ్యాన్ని మంచిది కాదట. 4 అంతస్తుల మేడ కట్టించుకుంటే అది కూలిపోయే ప్రమాదం ఉన్నదట. అందుకే తన చంద్రకాంతుడి కంటే ఎక్కువ డబ్బున్నప్పటికీ కూడా సామాన్యంగా జీవిస్తున్నాను అన్నాడు భద్రుడు. భద్రుడు కొడుకు రుద్రుడు కూడా తండ్రి మాటలన్నీ వంతా పాడాడు, మా నాన్న ఎలా చెప్తే అలా అన్నట్టుగా. సుందరయ్య భద్రుడికి తన కూతురు గురించి చెప్పలేదు. ఆయన అక్కడ 2 రోజులుండి వరుణపట్నం వెళ్ళాడు. అక్కడ తన మిత్రుడు నాగానందుడు అతి సామాన్యంగా జీవిస్తున్నాడు. అతడు సుందరయ్యను ఆప్యాయగా ఆదరించి తన గురించి చెప్పమన్నాడు. మధ్యలో 1-2 సార్లు చంద్రకాంతుడి గురించి, భద్రుడి గురించి ప్రసక్తి రాగానే ఒకసారి నిట్టూర్చి ఊరుకున్నాడు. నాగానందుడు కొడుకు సత్యానందుడు, నేను కూడా పుష్పకాంతుడిలా వైభవంగా జీవించాలని నాన్న కోరిక. ఆ కోరిక నెరవేరాలని నేను కూడా కొన్ని ప్రయత్నాలు చేశాను. అవి కొంతవరకు మాత్రమే ఫలించాయి. పూర్తిగా ఫలించాలంటే చాలా డబ్బు కావాలి. అంత డబ్బు కావాలంటే ఎలాంటి పని చేయడానికి సిగ్గుపడకూడదు. వర్ణపట్నం మాకు బాగా తెలిసిన ఊరు కాబట్టి నేను మరేదైనా పట్నం పోవలసి ఉంది. కానీ నాన్న ఆరోగ్యం బాగోపడక నేను ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది అన్నాడు. సుందరయ్య అక్కడ కూడా తన కూతురు ప్రసక్తి తీసుకురాలేదు. ఒక 2 రోజులున్నాక అక్కడి నుంచి బయలుదేరి మరొంకో స్నేహితుడింట్లైన కృష్ణప్రస్థ నగరంలోకి తన మిత్రుడు సోమరాజుని కలుసుకున్నాడు. సోమరాజు జీవితం మరీ సామాన్యంగా ఉంది. సుందరయ్య అతనింట బస చేయడానికి కూడా సంకోచించాడు. అయితే సోమరాజు అతన్ని ఎంతో ఆప్యాయంగా ఆదరించాడు. 2 రోజుల పాటు ఏ లోటు లేకుండా చూసుకున్నాడు స్నేహితుణ్ణి. సోమరాజు అతని కొడుకు భీమరాజు ఒకే రకం ఆశయాలు కలిగి ఉన్న మనుషులు. మనిషికి సుఖంగా జీవించాలంటే తృప్తి అనేది ఉండాలని వాళ్ళ నమ్మకం. ఉన్నదాంతో తృప్తి పడుతూ తీరుబడి సమయంలో ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి వేదాంత గ్రంథాలు చదువుతూ కాలక్షేపం చేస్తున్నారు. ఇద్దరు ఎప్పుడూ కూడా ఎంతో సంతోషంగా కనబడుతున్నారు. ఎటొచ్చి సోమరాజు భార్య మాత్రము తనకి నగలు లేవని, పెద్ద పెద్ద బిల్డింగులు లేవని, దాసదాసీ జనం లేరని బాధపడుతూ ఉంటుంది. సోమరాజు సుందరయ్య ఎదుటే భార్యకు ఆశకు అంతు ఉండదు. ఇవన్నీ సంపాదించిన తర్వాత అప్పుడు దేశానికి మహారాణి కావాలనిపిస్తుంది నీకు. ఏదో ఒక దశలో మనిషి అసంతృప్తి చెందక తప్పదు. అందుకే ఆశను చంపుకుంటే ఎలాంటి బాధ ఉండదు అన్నాడు. సుందరయ్య తిరిగి తన ఊరు చేరుకుని భార్యతో నలుగురు పెళ్లి కొడుకుల విషయాల గురించి చెప్పి, మన అమ్మాయిని నాగానందుడి కొడుకు సత్యానందుడికిచ్చి చేస్తే సుఖపడుతుంది నేను అనుకుంటున్నాను అన్నాడు. భార్య అందుకు సరేనండి అంది. కొన్ని రోజుల తర్వాత సత్యానందుడికి సుందరయ్య కూతురు చంపకి వివాహం జరిగిపోయింది. బేతాళ కథ చెప్పి, రాజా, సుందరయ్య తన చిన్ననాటి స్నేహితులు వాళ్ళ కొడుకులను గురించి తప్పుగా అంచనా కట్టాడని నా నమ్మకం. పుష్పకాంతుడు ఎంతో వైభవంగా బ్రతుకుతున్నాడు. రుద్రుడిలో చిన్న మొత్తం దురాశ, ఆశయాలాంటివేమీ లేవు. భీమరాజు వేద గ్రంథాలు చదువుతూ ఈ లోకాన్ని అర్థం చేసుకోవాలన్న మహాదాశయంతో ఉన్నాడు. వీళ్ళందరినీ కాదని సుందరయ్య తన కూతుర్ని సత్యానందుడికిచ్చి చేయడంలో పొరపాటు లేదా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగులుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సుందరయ్య సరైన నిర్ణయమో మంచిదే అతంది. ఇందులో ఆవగించగంత కూడా పొరపాటు లేదు. పుష్పకాంతుడికి సుందరయ్య ఆస్తి ఏమాత్రం లెక్కలోనిది కాదు. చెంప వాడింట అడిగి పెడితే వాడికి విలువైన గుర్రాలలో ఒకటవుతుంది తప్పితే మనిషిగా చూడడు. రుద్రుడి మాట వాడిలో నిజాయితీ లేదు. తనకు లేనివన్నీ అనవసరమంటాడు తప్పితే తన లేమిని ఒప్పుకోడు. ఇక భీమరాజుకు జీవితంలో ఏ ఆశలు, వేటి పట్ల ఆకర్షణలు కానీ అభిరుచులు కానీ లేవు. అలాంటి వాడికి పెళ్లి చేసుకుంటే భార్య అవస్థల పాలవుతుంది. పోతే సత్యానందుడు గొప్ప వాళ్ళని చూసి అసూయపడలేదు. పోటీ పడే స్వభావం వాడికి వాళ్ళలాగే కృషి చేయాలని, గొప్పవాడు కావాలని ఆశయం ఉంది. అయితే జీవితంలో మరేమీ పట్టించుకోకుండా డబ్బు కోసమే కృషి చేసే ఆశ పోతుతనం వాడిలో లేదు. తండ్రి ఆరోగ్యం బాగుపడే వరకు ఆయన దగ్గరే ఉండి సేవలు చేయాలనే పితృభక్తి ఉన్నవాడు. అలాంటివాడు మామగారి ద్వారా కలిసి వచ్చిన ఆస్తితో ఈనాటికైనా చంద్రకాంతుని మించిన వైభవంతో బతకగలడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగడంతోనే బేతాళుడు శవంతో సహా మాయమై చెట్టెక్కేశాడు.